ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు కాసేపట్లో వచ్చి మనతో పాటు జాయిన్ అవుతారు. అందరికీ తెలిసినటువంటి వ్యక్తి డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు, ఐపీఎస్ రిటైర్డ్ డీజీపీగా పనిచేస్తారు తెలంగాణ రాష్ట్రానికి. వారు త్వరలో కాసేపట్లో వచ్చి మనతో జాయిన్ అవుతారు. అలాగే ఈనాటి మన విశిష్ట అతిథి శ్రీయుతులు కందుకూరి రమేష్ గారు, డాక్టర్ కందుకూరి రమేష్ గారు. వీరి పరిచయం అక్కర్లేదు మనకి. వీరు నేషనల్ రీజనల్ డైరెక్టర్ రమేష్ గారు ఈ ఇందిరాగాంధీ నేషనల్ యూని ఓపెన్ యూనివర్సిటీ డైరెక్టర్ గారు. వీరు జాతీయ అవార్డు గ్రహీత. అలాగే నాలుగు గ్రంథములు, పన్నెండు పరిశోధనా గ్రంథముల్ని ప్రచురించి ఉన్నారు. అలాగే వీరు పది సంవత్సరాలకు పైగా ప్రిన్సిపల్గా వర్క్ చేశారు. అలాగే డిప్యూటీ డైరెక్టర్గా పదకొండు సంవత్సరాలు సేవలు అందించారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి రీజనల్ డైరెక్టర్గా కొనసాగుతున్నారు ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీకి. అలాగే పలు టీవీ కార్యక్రమాల్లో, టీవీ ఛానల్స్లో అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఎన్నో విలువైన అంశాలపైన ఎంతో సమాచారాన్ని అందించడం జరిగింది. వీరు ఇంకా కూడా చాలా చాలా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యంగా మన శాలివాహనులంటే అత్యంత అభిమానం మన సార్కి. ఏ కార్యక్రమైనా జస్ట్ ఇలా పిలవగానే అలా వాలిపోతారు. అది వారి యొక్క గొప్పతనం, సహృదయత. శ్రీ రమేష్ గారిని సహృదయంగా వేదిక మీదకి ఆహ్వానించాల్సిందిగా ట్రస్ట్ చైర్మన్ శ్రీ వీరయ్య గారు మరియు లక్ష్మీరాజం గారిని, ఆరేపల్లి అశోక్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. Please welcome sir. అలాగే ఈనాటి మన మరొక ముఖ్య అతిథి డిఎన్వి ప్రసాద్ గారు, స్థపతి. వీరు సమతామూర్తి రామానుజాచార్యుల యొక్క విగ్రహాన్ని, అలాగే స్వర్ణగిరి దేవాలయం, యాదగిరిగుట్ట దగ్గర ఉన్నటువంటి స్వర్ణగిరి దేవాలయ రూపశిల్పి, అలాగే స్థాపత్య కళారత్న, స్థాపత్య కళా సామ్రాట్ అవార్డు గ్రహీత, ఇట్లాంటి గొప్ప గొప్ప కళాకారులు మన కమ్యూనిటీ నందు ఉండడం అనేది మనకెంతో గర్వకారణం. Please welcome sir. ఇప్పుడు మన మరొక ముఖ్య అతిథి డాక్టర్ కొన్నిపాటి శ్రీనాథ్ గారు, ఎంటెక్ ఎల్ఎల్ఎం పిహెచ్డి గారు. వీరు చైర్మన్ మరియు M D managing director Konnapati groups construction డిపార్ట్మెంట్లో రంగం లోపల చాలా చురుగ్గా దూసుకుపోతున్నారు. సహృదయులు, స్నేహశీలి, మన కులం అంటే ఎంతో అభిమానం, ప్రతి కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ఉత్తేజపరుస్తుంటారు. Thank you sir, welcome sir. Next మన విశిష్ట అతిథి శ్రీయుతులు సెగ్గెం సైదులు గారు, స్నేహశీలి, చాలా గొప్పవారు. ఈ మధ్యలే రిటైర్డ్ అయిపోయినటువంటి డిఎస్పిగా రిటైర్ అయ్యారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డిఎస్పిగా రిటైర్ అయ్యారు. Thank you sir, thank you very much. Okay, district కమిషనర్గా రిటైర్ అయ్యారు, క్షమించాలి. Okay sir, thank you, thank you very much. Please welcome sir. Next young and dynamic D S P గారు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ శ్రీయుతులు శ్రీనివాస్ గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వీరు యువతకి ఎంత గొప్ప ఇన్స్పిరేషన్ అంటే వారి లోపల నరాలు తెగిపోయేంత ఉత్సాహం, ఉత్కంఠత వచ్చేటట్టుగా ఎంకరేజ్ చేస్తుంటారు. సార్, ఇప్పుడు మీతో చాలా అవసరాలు ఉన్నాయి ఇక్కడ, ఇప్పుడు చూస్తారు యువ యువ పోలీస్ ఆఫీసర్లని. నెక్స్ట్ శ్రీయుతులు సముద్రాల రమేష్ గారు, డిప్యూటీ ఇంజనీర్ గారు, తెలంగాణ గవర్నమెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో డీగా డిప్యూటీ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారు. Please welcome sir. ఇప్పుడు చెప్పబోయే వ్యక్తి చాలా విశిష్ట వ్యక్తి, వారికి పరిచయం అవసరం లేనటువంటి వ్యక్తి. వారే డాక్టర్ మున్నెల్లి శివశంకరయ్య గారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూనే మన ఆడపడుచు మొల్లమాంబ గారి జీవితం పైన, వారి గ్రంథాలపైన, రచనలపైన ఎంతో శ్రమ కోర్చి తాళపత్ర గ్రంథాలని సేకరించి వాటికి సరైనటువంటి ప్రచారాన్ని కలిగిస్తూ మొల్ల సాహిత్య ప్రసార సంస్థను ప్రా ప్రారంభించి ఎంతో ప్రచారాన్ని కలిగిస్తున్నారు. Thank you sir, పిలవగానే వచ్చారు. Thank you very much. శ్రీయుతులు మొండెపు పురుషోత్తం గారు, శాలివాహన ట్రస్ట్, శాలివాహన ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ మాజీ చైర్మన్ గారు. Please welcome sir. Next doctor Kishore గారు, డాక్టర్ కిషోర్ గారు, పుసుకూరి పుసుకూరి కిషోర్ గారు.
పుసుకూరి కిషోర్ గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వారు. వీరు యునైటెడ్ స్టేట్స్ యుఎస్లో యాపిల్ కంపెనీ ఐఫోన్ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా కృషి చేస్తున్నారు. అనేక పరిశోధనలకు పేటెంట్లు కలిగి ఉన్నారు. వీరు కాలిఫోర్నియా యూనివర్సిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్మెంట్లో చాలా కృషి చేస్తున్నారు. కంప్యూటర్ సైన్స్ జర్నల్స్కి ఎడిటర్గాను సమీక్షకుడిగాను అనేక జర్నల్స్ని ప్రచురించడం జరిగింది. అలాగే ప్రస్తుతం వాల్మార్ట్ ఇండియాలో ఇంజనీరింగ్ ఫెలోగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చ్ టీమ్కి నాయకత్వాన్ని వహిస్తున్నారు. ఇలాంటి టెక్నికల్గా ఇంత అప్గ్రేడెడ్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి మన కమ్యూనిటీకి చెందినవాడు కావడం అనేది మనందరికీ గర్వకారణం మరియు మన యువత అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. Thank you sir. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఈ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా ఇంతసేపు మనకు రెండు సార్లు మనందరినీ అలరించినటువంటి చిన్నారికి ఒక సన్మానాన్ని, చిరు సన్మానాన్ని చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈనాటి మన నృత్య కళాకారికి సన్మానాన్ని అందించాల్సిందిగా ఆ చేయి తీసుకురండి. ఒక్క క్షణం నాన్న. మన నాట్య మయూరి, మన కమ్యూనిటీ ముద్దుబిడ్డ నాగశ్రీ ప్రవళికని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. వీరికి సన్మానించాల్సిందిగా శ్రీమతి అంజలి గారిని, శ్రీమతి అంజలి గారు, శ్రీమతి అంజలి గారు, ప్రసాద్ గారు, శివశంకరయ్య గారు రండి. అమ్మాయి కమల, కమల గారు, Renuka, Chatarasi Renuka, come on to dais please.
తమ్ముడు తమ్ముడు అ- అ- అతనికి ఇచ్చేసిరా.
ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో చక్కటి భవిష్యత్తును పొందాలని, మన కమ్యూనిటీకి గొప్ప పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఈ వేదికపై నుంచి నాగశ్రీ ప్రవల్లికని ఆశీర్వదిస్తున్నారు మన పెద్దలందరూ.
వీరే సార్, ముందర రండి సార్, ముందుకు రండి. ఇక లాస్ట్లో వస్తుంది. లక్ష్మణ సార్.
Thank you అమ్మా, thank you very much, thank you sirs. ఒక్కసారి ఈ చైర్ తీసేసేసండి.